హలో! నమస్తే. ఎట్లున్నారు అందరూ మంచిగున్నారా?
ఉమ్.
ప్రతి పండక్కి ప్రతి ఒక్కరు అత్తోళ్ళ ఇంటికనో, అమ్మోళ్ళ ఇంటికనో, అమ్మమ్మోళ్ళ ఇంటికనో, బాపమ్మోళ్ళ ఇంటికనో పోతూనే ఉంటారు. ఫ్యామిలీ అంతా కలిసి మస్తు కూర్చొని ముచ్చట పెట్టుకుంటాం, మస్తు వండుకొని తిని బాగా ఎంజాయ్ చేస్తారు కదా!
అల్లం పేస్ట్ వేసినట్లేదు.
అయితే ఈసారి మేము మా అమ్మోళ్ళ ఇంటికి పోయినాం. అయితే మేము మా చిన్నగా ఉన్నప్పుడు మేము మా బాపమ్మోళ్ళ ఇంటికి పోయేటోళ్ళం బాగా. దసరా పండగ బాగా ఫ్యామిలీ అంతా కూర్చొని బాగా సెలబ్రేట్ చేసుకునేటోళ్ళం. అప్పుడైతే ఊర్లల్లో స్టవ్ గివ్వు ఏం లేకపోతుండే కాబట్టి స్ట- పొయ్యి మీదనే బాగా వండుకుంటుండే, కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద చేసింది చాలా బాగుంటుండే టేస్ట్. అయితే ఈసారి మేము పండగకి వెళ్ళినప్పుడు డాడీని అడిగి, డాడీ ప్లీజ్ డాడీ కట్టెల పొయ్యి మీద వండుకుందాం డాడీ అని అంటే, డాడీ ఇటుక పెట్టెలు అవి ఇవి పెట్టి కర్రలు అవి ఇవి తీసుకొని వచ్చి ఎట్లో గట్ల సెట్ చేసిండు.
చూడు.
ఇంకా పొయ్యి అదంతా పెడితే ఇంకా మమ్మీ చికెన్ అది ఇంత మ్యారినేట్ చేసేసుకొని ఇంకా చికెన్ చేసుకున్నాం అనమాట.
ఆ వేడికి అవే ఉడికిపోతుంది.
ఇక చికెన్ చేసేది చూసి మా కొడుక్కి ఇదంతా కొత్త కదా, ఏంది ఇదంతా, ఎట్లా ఇది అది అని చెప్పేసి అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉండే అనమాట. ఇదేంటిది అదేంటిది అని చెప్పి ఇంక అన్నీ ఓపిక్గా మమ్మీ డాడీ అన్నీ చెప్పుకుంటా వచ్చిర్రు.
ఉమ్, పెట్టే.
ఇక వాడి క్వశ్చన్లు అన్నీ చెప్పుకుంటూ వచ్చి ఏదో స్పెషల్ చేస్తుంది, ఏదో స్పెషల్ చేస్తుంది అని చెప్పేసి అని అనుకున్నాడు వాడు వంట చేసినంతసేపు. కాకపోతే మనం ఏదైనా పొయ్యి మీద కొంచెం వండుతున్నామంటే మనకు ఆకలి ముందే స్టార్ట్ అవుతుంటుంది కదా, అది ఇంకా ఎక్కువైపోయింది అనమాట. అబ్బా అసలు ఎందుకు అది వండేదాకా కూడా బాగా ఆకలి ఆకలి అనిపించింది. ఇక వండిన తర్వాత ఇక వేడి వేడిది వేసుకొని తింటే అబ్బా అసలు మామూలుగా ఉండలేదు.
ఏమైంది?
అసలు చాలా బాగా వచ్చినుండే టేస్ట్. మరి పొయ్యి మీద వండినందుకో మరి ఏమో తెలియదు కానీ మనం స్టవ్ మీద వండితే అంత టేస్ట్ రాదు మరి ఎందుకో. ఆ పొయ్యి మీద వండినందుకు మస్తు టేస్ట్ అనిపించింది.
అమ్మమ్మ బాగానే చేసిందా?
మా కొడుకు చెప్తున్నాడు అనమాట, అమ్మమ్మ మస్తు చేసింది, మస్తు స్పెషల్గా చేసింది అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంక అందరం కూర్చొని ఇంకా తిన్నాం అనమాట. బాగా అనిపించింది. మీరందరు కలిసి మీరు ఏ పండగకి ఎక్కడికి వెళ్తారు, ఎలా జరుపుకున్నారు చెప్పండి.
కర్రీలోకి అయిపోయింది.